Hi hi everyone, welcome to Innovative housewife vlog. నేను మీ ఇన్నోవేటివ్ హౌస్ వైఫ్ని. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ముందుగా ఈ వీడియో చూస్తున్న మీకు, అలానే నా వీడియోస్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thank you so much. So సోది లేకుండా సూటిగా ఈ వీడియోలో నేను షేర్ చేసిన రెసిపీ అయితే నా ఓన్ రెసిపీ అయితే కాదనమాట. నా ఫ్రెండ్స్ నాకు సజెస్ట్ చేశారు, ఈ ఛానల్లో ఇలాంటి కొంచెం కొత్తగా ఉండే రెసిపీస్ ట్రై చేస్తే వ్యూవర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటుంది అని చెప్తే నేను ట్రై చేశాను. బట్ అవుట్పుట్ నేను ఊహించిన విధంగా వచ్చిందో లేదో నా ఫ్రెండ్స్తో పాటు మీరు కూడా ఈ వీడియోలో చూసేసేయండి. ఈ వీడియోలో నేను ట్రై చేసిన రెసిపీ అయితే tutti frutti అనమాట. జనరల్గా అందరికీ తెలుసు మనం tutti frutti అయితే పచ్చి బొప్పాయితో ప్రిపేర్ చేస్తాము అని, కానీ నేను ఇక్కడ వాటర్ మిలన్తో ట్రై చేస్తున్నాను. వాటర్ మిలన్ని కట్ చేసిన తర్వాత రెడ్ కలర్లో ఉన్న పార్ట్ని తినేసి మిగిలిన పార్ట్ని అయితే పడేస్తూ ఉంటాం. కానీ అలా పడవేసే దాన్ని యూజ్ చేసాను అనమాట మనం ఈ tutti frutti అనేది ప్రిపేర్ చేసుకునేది. ఇక్కడ మనం తీసుకునే ముక్కలకు కొంచెం కూడా రెడ్ కలర్ లేకుండా చాకుతో నీట్గా తీసిన తర్వాత పైన ఉన్న తొక్కను పలుచగా దోసకాయకి ఎలా అయితే తొక్క తీసుకుంటామో అదే విధంగా పలుచగా ఈ ముక్కలన్నిటికీ పైన ఉన్న తొక్కని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా, అంటే వీటి సైజు ఒకేలా ఉండే విధంగా కట్ చేసుకొని ఈ కట్ చేసిన ముక్కలను ఒక గిన్నెలో వేసుకుని ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఐదు నిమిషాల సేపు ఈ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ పైన వేరొక గిన్నెలో కొద్దిగా వాటర్ని పోసి ఇందులో షుగర్ని వేసుకోవాలి. ఈ షుగర్ క్వాంటిటీ వచ్చేసి మనం తీసుకునే ముక్కల క్వాంటిటీని బట్టే ఈ షుగర్ని మనం యాడ్ చేసుకోవాలి. అంటే కాస్త స్వీట్ ఎక్కువగానే ఉండాలి కాబట్టి షుగర్ని కూడా కాస్త ఎక్కువగానే తీసుకొని ఈ షుగర్ కంప్లీట్గా కరిగిన తర్వాత మనం ముందుగానే ఉడికించిన ఈ ముక్కల్ని షుగర్ వాటర్లో వేసి రెండు నిమిషాలు మరలా ఉడికించిన తర్వాత స్టవ్ బంద్ చేసి వీటన్నిటిని ఒక క్లాత్ పైన వేసి ఐదు నిమిషాల సేపు ఆరనివ్వాలి. ఇప్పుడు వీటికి కలర్స్ని యాడ్ చేయాలి కాబట్టి సపరేట్గా బౌల్స్లోకి వేసుకున్న తర్వాత మీకు నచ్చినా లేక అవైలబుల్గా ఉన్న ఫుడ్ కలర్స్ని కొద్దిగా వేసుకొని ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా కలర్స్ ముక్కలకు మొత్తానికి అప్లై చేసిన తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లోకి వేసి ఆరబెట్టుకోవాలి. కానీ ఇక్కడ నాకు క్వాంటిటీ కొంచెమే ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకే ప్లేట్లోకి సరిపోతాయని ఒకే ప్లేట్లోకి వేసి ఇలా కొంచెం సేపు ఎండలో ఆరబెట్టుకుంటే tutti frutti రెడీ అయిపోయింది అని నా ఫ్రెండ్స్ సజెస్ట్ చేసిన వీడియోలో అయితే ఉంది. ఇలా రెడీ చేసిన తర్వాత అయితే నేను మా పిల్లలు చాలా ఈగర్గా ఉన్నాము. వాళ్ళైతే కలర్ఫుల్గా ఉన్నాయని ఈగర్గా ఎదురు చూస్తున్నారు. నేనేమో వాటి టేస్ట్ ఎలా వస్తుందా అని చూస్తున్నాను. కొంచెంసేపు ఆరిన తర్వాత చూసుకుంటే ఈ ముక్కలకి ఇంకా తడి ఉన్నట్లుగానే అనిపించింది. ఇవి ఆరట్లేదు అని ఒక రోజు మొత్తం హాల్లోనే ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టాను. కొన్ని ముక్కలైతే ఇలా ఎండిపోయి మిగిలిన వాటికైతే ఇంకా తడి ఉన్నట్లుగానే ఉంది. సో దీన్ని బట్టి మనకి ఏం తెలిసింది అంటే వాటర్ మెలన్తో అయితే tutti frutti చేయలేము అని తెలిసిపోయింది. ఫైనల్ రిజల్ట్ ఇలా వచ్చిన తర్వాత మా హస్బెండ్ని అడిగాను, ఈ వీడియోని అప్లోడ్ చేయనా వద్దా అని. తను ఏమన్నారంటే డెఫినెట్గా ఈ వీడియోని అప్లోడ్ చేయి, ఇలా చేయటం వల్ల నీ టైం వేస్ట్ అయ్యింది, సో నీకులాగా ఎవరు వాళ్ళ టైంని వేస్ట్ చేసుకోకుండా ఉంటుంది, వాళ్ళకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది, అలానే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటుంది, కాబట్టి ఈ వీడియోని తప్పకుండా అప్లోడ్ చేయని చెప్పారు. సో అందుకని ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఇలాంటి వీడియోలు చూసి ట్రై చేద్దాము అని అన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అని నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. I hope నేను చెప్పింది అర్థం చేసుకుంటారు అనుకుంటూ ఇలాంటిది కాకుండా మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.